రావద్దని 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 రావద్దని.
అవి పడాలు చదువుతా. అవి పడాలు చదువుతా. దొరికి వెళ్దామా?
బరి బెదిరుతుందా? బర్రి
దొరికి వెళ్దామా?
బరి బెదిరుతుందా? బర్రి నిన్నేమని అడిగావు? ఏ పోరా, నువ్వు చెప్పేది ఇంద్ర యాదవ. నిన్నేమని అడిగావు? ఏ పోరా, నువ్వు చెప్పేది ఇంద్ర యాదవ.
నువ్వు సంతకం పెడతా పెట్టవా?
పెట్టినా
నువ్వు సంతకం పెడతా పెట్టవా?
రే చేపలు నాకు కూడా బరిగొడ్డు కాళ్ళు ఎందుకు కాలుతారా? రే చేపలు నాకు కూడా బరిగొడ్డు కాళ్ళు ఎందుకు కాలుతారా? ఏంద్రా బాబాయ్ అనుకుంటుంది?
కాదు, నేను ఊర్లు మొత్తం తిరిగి వస్తున్నాను.
ఎందుకురా? ఎందుకు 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 తిరుగుతున్నా?
ఎందుకే నీ కోసం వచ్చా నేను.
నా కోసం నేను రమ్మన్నానంట్రా, నేను రమ్మన్నాను, నా కోసం వచ్చానంట.
ఏంది మొన్న ఏం చేసా? ఏం చేసా చెప్పు.
ఏం చేశాను? నిన్న కొట్టాను లాగాను పీకాను రా, నిన్న కొట్టాను లాగాను పీకానా, మళ్ళీ వచ్చావు నా దగ్గరికి.
పంచాయతీలో నీకు కొత్త స్కీమ్ శాంక్షన్ తెలుసా నీకు?
నాకు అవసరం అంటారా పంచాయతీ నీతో? నాకు అవసరమా?
అవసరం.
అవసరమా? నీకు చెప్పానా అవసరమనా? ఏందంట అవసరమే?
నేను చెప్పేదంటే నువ్వా పంచాయతీలో నువ్వు చెప్పులు ఎందుకు వేసుకున్నా?
అవసరం అంటే ఏంది?
ఎందుకు వేసుకున్నా?
ఎందుకు వేసుకుంటారు చెప్పులు? ముళ్ళు గుచ్చుకుంటాయని కాళ్ళు కాలుతాయి ఎర్రసాగులు.
ముళ్ళు గుచ్చుకొని కాలు కాలుతా వేసుకున్నావు ఎర్ర ట్రైకిలో. మరి బర్రెలకి కాలు కాలవా? ముళ్ళు గుచ్చుకోవా?
అరే చేపలు నాకు కూడా బరిగొడ్డు కాళ్ళు ఎందుకు కాలుతారా? అరే చేపలు నాకు కూడా బరిగొడ్డు కాళ్ళు ఎందుకు కాలుతారా?
అంటే అది కాళ్ళు లేవా?
కాళ్ళు ఉన్నాయి నీకు, ఉన్నాయి కాళ్ళు, వాటికి ఉన్నాయి.
అవునయ్యా, నువ్వు చెప్పులు వేసుకున్నప్పుడు వాటికి కూడా చెప్పులు వేయాలిగా.
వాటికి చెప్పులేరా? ఎవడు చెప్పులేమని చెప్పలేదా?
సరే బూట్లు వెయ్యి.
బూట్లు వేస్తారా ఎవడన్నా? రే చేపల లంచా కొడక, ఏంద్ర నువ్వు చేసే మాటలు?
ఏంది అంటే వాటికి కాలు కాలవా?
నువ్వు చెప్పేది ఏంది నాకు? అటు కాళ్ళు కాలితే బరిగొడ్డుకు బూట్లు వేస్తాడా ఎవడు?
ఇప్పుడు కర్రతో కొడితే దెబ్బ తగలదు దానికి.
కర్త కొడితే దెబ్బ తగలకుండా ఎట్టుంటుంది? నిన్ను కొడితే దెబ్బ తగలా?
మరి ముళ్ళు గుచ్చుకుంటే నొప్పి తగలకుండా ఉండిద్దా?
ముళ్ళు ఎందుకు గుచ్చుకుంటాయి వాటికి?
నేను చెప్పేది నువ్వు తగాదులు రామాక, అర్థమైందా?
ముళ్ళు ఎందుకు గుచ్చుకుంటారా? ఏంది నువ్వు చెప్పేది ఏంది? ఏం చేస్తావు? తగాదలు కొడితే ఏం చేస్తావంట?
అరే కొత్త స్కీమ్ వచ్చింది బరుగొడ్లకి.
మాకు అవసరం ఉంటా కొత్త స్కీమ్ వచ్చింది అంటున్నావు. అరే బుడబుక్కలు మాకు అవసరం ఉంటా కొత్త స్కీమ్ వచ్చింది అంటున్నావు. అరే బుడబుక్కలు మాకు అవసరమా? మాకు అవసరమా?
ఎండాకాలం కాలు కాలుతా చెప్పి బూట్లు ఇస్తున్నారు.
మాకు అవసరం లేదు. నువ్వే దొడుకొని నెత్తి మీద బరిగొడ్లకి నీ నెత్తి మీద పెట్టుకొని ఊరేగరా బూట్లేందో యాదవ.
నీకు కాదు బరుగొడ్లకి. నేను చెప్పేది నువ్వు పేరు రాపిద్దుపా, పేరు రాపి, ఆధార్ కార్డు పిచ్చి పేరు రాపి.
నేను రాను, నేను రాను, నాకు తెలీదు, ఆధార్ కార్డు వద్దు, నాది ఏం వద్దు, నాది ఏమి పోరా నువ్వు.
ఎన్ని చెప్పేది మాట.
ఏంది నువ్వు చెప్పేది?
ఏయ్
ఏందిరా? ఏంది ఏందంట?
నేను చెప్పేది అంటావా? మా బాబాయ్ ఉన్నాడు, 20 బర్రెలు ఉన్నాయి, వాటికి రా.
ఏందంట? ఏ బాబాయ్ ఉన్నాడు నీకు? నీకే బాబాయ్?
నీ పేరు చెప్పు, రాపిస్తాడా?
నా పేరు నీకు చెప్పాలా? అవసరమా?
ఏంది నువ్వు రేపు బర్రెలు తోలుకురా మాక.
అవసరం నా పేరు? నా ఇష్టం రా,
బర్రెలు కాలు కాలు ములుగుతుండే ఏంది?
నా ఇష్టం. నా బరిగొడ్డుకి నా ముళ్ళు గుచ్చుకుంటాయేమో నీకెందుకురా?
నువ్వు చెప్పులు తీసే, నువ్వు చెప్పులు కూడా తీసేయి.
నేను తీస్తారా? నువ్వేనా కొనిచ్చేవింది?
ఏంది మరి నువ్వు ఎట్లా నడుతున్నావు చెప్పులు వేసుకొని?
నువ్వేనా కొనిచ్చావు నా చెప్పులా? ఎట్లా నడతారు? కాలుతో కాలుతో నడతారా?
ఓయ్ నీకు ఉంది చదువుతున్నా ఎలుగు మొహమోడా.
ఎట్లా నడతారేంద్రా? ఏ పందికొక్క మొహోడా, ఏంద్ర నువ్వు నా చెప్పేది? ఏంద్ర నువ్వు నా చెప్పేది?
నువ్వు బరిగొడ్డు తోలుకుపా ముందు పంచాయతీ కాడికి.
ఏ నువ్వు చేస్తే బరిగొడ్డు తోలుకొచ్చేది నేను? ఏంద్రా?
బర్రెలకి నీ మీద చదువుతున్నా చూడు, మోగ జీవుల్ని హింసించి నువ్వు పాలు పిండుకున్నావు, కేసు అయిపోతే ఎత్తుకెళ్ళి
ఏంద్రా? ఏం చేస్తావా? ఏం చేస్తావా? నా ఇష్టం రా, ఏ నా బరిగొడ్డు నా ఇష్టం, నువ్వు చెప్తే నేనండి.
నేను చూడు బయటికి కూడా రావేక.
ఏంద్రా ఏం చేస్తావా? ఏం చేస్తా?
ఏంది నువ్వు అటు కాలు కాలుతుంది ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేస్తావంట? వాటి కాళ్ళు కాలుతాయో చంపుకుంటావు నీ ఊరు మమ్మల్ని ఆడతానికి. వాటి కాళ్ళు కాలుతాయో చంపుకుంటావు నీ ఊరు మమ్మల్ని ఆడతానికి.
నీ ఇష్టమా?
నువ్వు నా ఇష్టం కాక నీ ఇష్టం ఏందిరా? నా ఇష్టం కాక నీ ఇష్టమా?
మూగ జీవులు ప్రాణాలు తీసావనుకో చదువుతున్నా.
ఏ పోరా, నువ్వు చెప్పేవారు యాదవా యాదవ నా యాదవ.
ఏయ్ ఇట్లా మాట చదువుతా, పంచాయతీలో రమ్మన్నారా?
ఏంద్ర నువ్వు చెప్పేది? పంచాయతీ లేదు గించాత లేదు పోవా.
పేరు కాసుకుని బూట్లు వేసుకుని తీసుకురా.
ఏ నాకు అవసరం. ఏ బూట్లు వేసుకొని నేను ఎత్తు మీద పెట్టుకుని ఊరేగరా, నాకు అవసరం ఉంటా బూట్లతో.
యో బూట్లు అంటే మనం వేసుకునే బూట్లు కాదు, అటు స్పెషల్గా ఉంటాయి.
ఏ చేసాలకుంటే నేను ఎత్తు మీద పెట్టుకో.
నీకే ఊరు వేస్తున్నారుగా.
ఊరిస్తే నాకు వద్దురా. నిన్నేమన్నా ఇయ్యమన్నానా? నిన్నేమన్నా ఇయ్యమన్నానా?
అయితే బర్రెలు తోలుకురా మాక.
తోలరాబాక నీ చోట్లో తోలుకొస్తే అప్పుడు అడుగు. ఏ పోరా, బరిగొట్టు కాడ కడతావు.
ఏయ్ నువ్వు బర్రెగొడ్లతో బయట బా, బూట్లు వేపిస్తాపా నేను.
ఏ బూట్లు లేదు గిట్లేదు దగ్గర నువ్వు ఏంద్ర బూట్లు లేపుతాడంట ఈడేదో యాదవ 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 ఈడంటే బూట్లు లేపిస్తాడంట.
రేపు నుంచి పంచాయతీలో ఉన్న బర్రెలు మొత్తం చూడు, చెప్పేది నేను.
ఏ పంచాయతీలు గించేది లేదు పోరా.
బూట్లు లేకుండా బయటకు వచ్చినట్టు మాత్రం ఎండాకాలం చదువుతున్నా.
అప్పుడు చూద్దాలే బాబాయ్, అప్పుడు చూడవా నువ్వు నువ్వు.
ఇంట్లో కట్టేసుకుని అయితే ఇప్పుడు లేవుగా, నన్ను చెక్కింగ్ కోసం పంపించారా?
ఏ నిన్న నువ్వేదో పెద్ద ఆఫీసర్ అయితే నిన్ను పంపించారు చెక్కింగ్కా?
ఇదే పంచాయతీలో, పంచాయతీలో నేను అన్ని చూసుకునేది.
నువ్వేదో ఆఫీసర్ అయితే నీకు పంపించారా? చూసుకో చూసుకో, పంచాయతీల పుస్తకాలు అవన్నీ చూసుకోరా.
ఇప్పుడు బరిగొడ్లు బూట్లు లేవుగా.
మమ్మల్ని ఏం చూసావు రేదవా, మమ్మల్ని ఏం చూసావురా?
ఇప్పుడు నేను చెప్పేది అంటే రేపు నుంచి నీ చెప్పులు కూడా లేకుండా చెప్పిస్తా.
నీకు లేకుండా చెప్తాను అది చూసుకో.
ఏంది
ఏ ఏంటి నువ్వు లేకుండా చేపించేది నా చెప్పులు?
కొత్త స్కీము, బూట్లు వచ్చిందంటే నువ్వేందే
ఏ మాకు వద్దురని చెప్పానుగా, మాకు వద్దు. నువ్వు చెప్పేది
మందు బాటిల్తో పరిగెత్తుకుంటే తీసుకుంటావుగా?
ఏందే?
మందు బాటిల్ అంటే తీసుకోవు నువ్వా?
ఏ నువ్వేనా నా గొరిచ్చా? నువ్వేనా గొరిచ్చావా?
నేను కొనిపోతే ఇస్తారు పంచాయతీ తీసుకుంటావు వెళ్ళి ఎలక్షన్లు అప్పుడు.
ఏ నేను ముందాగేవాళ్ళ కాపాడుతున్నాను, నేను ముందాగేవాళ్ళ కాపాడుతున్నాడు యాదవ యాదవ నా యాదవ.
మర్యాద
ఈడంటే ముందంటే ముందు ఇస్తే లగెత్తుకుంటూ వెళ్తానంటే ఆడ ఈడిస్తేనే ఈ దగ్గరికి వెళ్తున్నాం మేము.
నేను చెప్పేది అంటాను, నువ్వు మర్యాద ఒత్తిగా సేవ్ అవుతావు, లేకపోతే చెప్తున్నా ప్రతి బరికి
ఏంద్ర నువ్వు చెప్పేదా? ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
2000 రూపాయలు కలెక్ట్ చేపిస్తా.
రెండు కాదు, నీ శాతం చేసుకో,
ఇంకో బర్రికి నువ్వు కానీ క్యాన్సిల్ చేసావంటే అది.
నీ శాతం చేసుకో.
ఏ నువ్వు వచ్చి సంతకం పెట్టరా?
ఏ పోరా, నేను సంతకం కూడా పెట్టిన అసలు ఏలు ముద్ర కూడా పోరా.
నువ్వు సంతకం పెడతా పెట్టవా?
ఏ పెట్టినా
నువ్వు సంతకం పెడతా పెట్టవా?
నేను పెట్టినా నేను పెట్టను, నేను రాను.
నువ్వు పా వెళ్దాంపా. పేరు చెప్పరా నువ్వు?
ఏ నేను రాను, నా పేరు లేదు గీరలేదు పోరా.
ఏలు ముద్ర లేకపోతే సంతకం, నీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పొద్దు సార్, నీకు బూట్లు వస్తాయి.
ఏలు ముద్ర కూడా ఏం రాను, నేను ఏం చేస్తా అసలు? ఏ నువ్వు ఏ నీకు ఆధార్ కార్డు లేదు గేదార్ కార్డు లేదు పోరా.
ఓ పని చేయి సరే, అమ్మేసుకోవట్లేదు వేరే బర్రెలకి.
ఏ పోరా, నీ చెప్పేది నా ఎంత
ఎంత ఒక్కో బూట్ ఎంత కాకున్నా 1000 రూపాయలు ఒక బూటు. అప్పుడు 4 బూట్లు వస్తాయి 4 కాళ్ళకి.
నాలుగు కాళ్ళకు మొత్తం మా బరిగొడ్డి అన్ని మెడకు చుట్టుకొని ఊరేగరా, ఏళ్ళంపట ఊరేగరా, మొత్తం మెడకు చుట్టుకొని ఊరేగు.
తపలా ఇష్టోడా నేను చెప్పేది ఎంత ఏమన్నా నువ్వు కొత్త స్కీమ్ వచ్చిందనంటే
మా బరిగొడ్లే తీసుకున్నావు యాదవ యాదవ నా యాదవ. అరే కొత్త గీవు లేదు గిత్త గీవు లేదు ఎలరా నువ్వేంది నా చెప్పేది ఏందిరా పుల్లాయ్.
నువ్వు అసలు బరిగొడ్లు బయట దూరం అసలు బా.
నీకే చేస్తుంది, నీకే చేస్తుంది.
ఏయ్
ఏంద్ర బరిగొడ్డు కడుగుతుంది ఏంద్రా? ఏంది నీకే చేస్తుంది?
తగిలింది నేను చదువుతున్నా, నీకు ఉందా?
ఏంద్ర నువ్వు చెప్పేదే? ఏంద్ర నువ్వు నా చెప్పేదే? యాదవ ఈడట్లేదు చేస్తా.
నువ్వు మర్యాద నేను చెప్పింది చెయ్యి, లేకపోతే ఏయ్ నీకు ఉందా చదువుతున్నాక
రాను రా రాను రా. ఏంద్ర ఉందా? ఏందట్టు ఉందా? ఏందంట ఉందా? ఏముండిద్దిరా?
నీకేమైందా? పంచాయతీలు ఎందుకు?
రావు రాను రాను.
పంచాయతీలు వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో, వేరే ఊరు వెళ్ళిపో.
ఏ ఊరు వెళ్ళమాట?
నువ్వు వెళ్ళిపో మరి పంచాయతీలే.
నీదేమో నీ ఊరా? ఇదేమో నీ ఊరా?
నేను నా పంచాయతీ ఇది, నా పంచాయతీ.
నీ పొలవా? నీ ఊరా? నీ పంచాయతీ ఆడుందరు, నీ పంచాయతీ ఉందరు, నీకు చెప్ప కాకుండా యాదవ.
ఇప్పుడు నీ బరిగొడ్లు అమ్మేసే లేకపోతే అసలు నీ మీద కేసు పెట్టేది ఇప్పుడు.
అసలు ఏ ఊర్రా నీదే? ఏ పెట్టుకోపా, ఏ పెట్టుకో.
ఆ బర్రెల్ని వాడుకుంటామని చెప్పేసి ఆ బరిగొడ్డు ఎంత వరకు వస్తుంది నువ్వు?
ఏమనుకుంటున్నా? బరిగొడ్డ నా ఇష్టం, నా బరిగొడ్డు.
మరి అంటే సేఫ్టీ చేయి.
ఏ నేను చేసుకోనేమో, నీకెందుకురా?
ఎండాకాలం బూట్లో ఏమని చదువుతుంది నీకు?
ఏ నీకెందుకురా అసలు? నువ్వు ఊరు నన్ను అడతానుగా.
కాలు కాలుతున్నాయి వాటికి.
ఏ నాటి కాలు కాల్చి నీవే నిన్న వచ్చాము అడిగామంట. నిన్నేమని అడిగావు?
ఏయ్
ఏ పోరా, నువ్వు చెప్పేది ఇంద్ర యాదవ. నిన్నేమని అడిగావు?
ఏయ్
ఏ పోరా, నువ్వు చెప్పేది ఇంద్ర యాదవ. నువ్వు చెప్తే నేనేనేదేంద్రా యాదవ నా యాదవ.
ఏ నీకు చెప్పేది బరిగొడ్లు బయట దొరికి నేను బూట్లే నేను బూట్లు వేపిస్తా.
ఏ బరిగొడ్డు లేదు గిరిగొడ్లు. ఏ నీకే చేస్తున్నా. ఏ నువ్వు బూట్ లేదు ఏమవుతుంది పోరా, నువ్వు బూట్ లేదు, నువ్వు చెప్పు లేదు పోరా.
నువ్వు ముళ్ళు గుచ్చుకుంటే అన్నీ చెప్పులు వేసుకొస్తా నువ్వా?
నా ఇష్టం వచ్చి నేర్చుకుంటారా, నా ఇష్టం వచ్చి నేర్చుకుంటా.
మరి బరిగొడ్లకు ముళ్ళు గుచ్చుకోవా?
గుచ్చుకొని నా బరిగొడ్డు కాలు కాలుతాయో ముళ్ళు గుచ్చుకుంటాయో అనేకం ఉంటాయరా, నీకెందుకు నిన్ను రమ్మన్నారా?
ఎండ కాలు కాలవా? అట్లు కాలు కాదా?
నా ఇష్టం రా, నా ఇష్టం రా అన్న.
అట్లు కాలు కాదా? అవి నోరులు ఏం చదువుతాయి నీకా? కాలు కాలు చదువుతాయా?
అది చెప్పవసరా, నేనే తెచ్చుకుంటానేమో. నువ్వు నీడు బూట్లు వేస్తానంటే బూట్లు ఎవరికి వేస్తావురా యాదవ? మెల్ల కట్టుకుని తిరగరు ఊరు చుట్టూరు.
ఏయ్ కొత్తగా వచ్చింది ఆఫర్ అని చదువుతున్నా నేను.
మాకు అవసరం లేదని నీకు చెప్తున్నా నేను.
బర్రు
ఏ ఏంద్రా నువ్వు చెప్పేది?
మోగ ఆగు, మోగ జీవుని హింసించకూడదు చదువుతున్నా.
ఏ ఏంద్రా మోగజాగులో నాకు ఏందట నువ్వు చేస్తే నేను, నువ్వు చేస్తే నేను ఏంద్రా, నా ఇష్టం రా.
మోగ జీవుని హింసించ
ఏందట నువ్వు చెప్పేది?
టీషర్ట్ కూడా లాక్కే. నువ్వు కాదు, నువ్వు రా.
ఏ ఏడకరా పోరా.
ఇగో ఏంది ఆగు, ఏంది ఆగు, కాలు ఎంత పట్టుకున్నావు నువ్వు?
ఏ ఏ పా, నా గొడ్డు ఏంద్రా, నా గొడ్డు కాడికి రావద్దు. ఎందుకంటే నా గొడ్డు కాడికి ఎందుకు వస్తారా? నా గొడ్డు కాడికి ఎందుకు వస్తారా?
అవునా, నువ్వు బూట్లు ఏమి
ఏ నేనేపోయిను ఏపోయినరా?
చెప్పేది ఇగో పోవటం కాదు.
ఏ పోరా ఏంద్రే? ఏ నీకే చేస్తున్నా మర్యాద ఉండదు, వెళ్ళు.
ఒక బర్రెని లాక్ బా చదువుతా, ఒక బర్రె ట్రై చేపిద్దాము.
ఎందుకు ఎందుకు? ఏ రాను రా, నేను బరికాడికి వద్దు. ఏ నీకే చేస్తున్నా మా ఏ పోరా మర్యాదకి వెళ్ళు.
పేడ మొహోడా, నీ చెప్పేది అర్థం కావట్లే.
ఏ ఏ
నువ్వు ఆగు, నేను బర్రె ఓ బర్రెని దొరికి వెళ్దామా?
ఏ బరికాడ బర్రి బెదిరుతుందా? బర్రి బెదిరుతుందంటే నీకే.
ఏయ్ బర్రెని దొరికి వెళ్దామా?
ఏ బరికాడ బర్రి బెదిరుతుందా? బర్రి బెదిరుతుందంటే నీకే చేస్తున్నా.
ఏయ్ గో ఆ తగిలి చదువుతున్నా.
ఎవరు నీకదని చేస్తున్నా? బర్రి బెదిరుతున్నాడు, బర్రి పెరుగుతున్నాడు, బర్రి బెదిరుతున్నా చేస్తున్నా.
ఏయ్ ఆగు, నేను బర్రె కాడ కాదు బాబాయ్.
ఎవరు చేస్తున్నా? బరి కాడికి వస్తావారా? ఏ బరి కాడకు రావద్దు అంటున్నా. ఏ బాబాయ్ లేడు గేబాయ్ పోరా.
ఇగో నేను చెప్పేది వింటే ఏయ్
ఏ నువ్వే రావద్దని చేస్తున్నా నీకు బర్రి. ఏంద్రా పెయింట్ చేస్తున్నా? ఏందంట? ఏం చేస్తా?
ఏంది నేనేం చేస్తా?
ఏంద్రా? ఏ అంటున్నావు ఏంద్రా? ఏ అంటున్నావు ఏంద్రా? ఏ ఏంద్రా అనేది?
ఏ అనకూడదా? ఏ నువ్వు
ఏంద్రా అనేది? ఏగా ఏరా నువ్వురా రా వెళ్దాంరా.
ఆగు, ఏడకే ఆగు, ఏడకే వదులు.
ఏడక గొడ్డుకా, ఏ గొడ్డుకాడికి వెళ్ళొద్దుటా, గొడ్డుకాడికి రావద్దు.
ఎంత ఎత్తి పట్టుకున్నావు నువ్వు? ఉల్లిపాయలు అమ్మేవాడా? నన్ను వదులు.
ఏ ఓ రా గొడ్డుకాడికి వెళ్ళొద్దు.
అది మాట చెప్తా, మాట చెప్తా.
ఏ ఏంది నువ్వు చెప్పే మాట?
సర్పంచ్ వస్తే ఏం చేస్తా
సర్పంచ్ నా గోసులో మంత్రి ఆడు ఆడు నువ్వు ఆడేం చేస్తావు నువ్వేం చేస్తావురా?
ఇప్పుడు?
సర్పంచ్ వస్తే భయమా?
కాదు కాదు,
ఆడు చూసాను దాక్కుంటామా లేకపోతే నిన్ను చూసి దాక్కుంటాంరా? ఏంది ఆడొస్తాడు
నువ్వు రేపు పొద్దున బైపాస్ కానీ బర్రెలు కానీ చెప్పులు లేకుండా బూట్లు లేకుండా కానొచ్చి అనుకో, నీకు కొంత చదువుతున్నా.
చూద్దాం బాయ్, నువ్వేం చేస్తావు పోరా.
పంచాయతీలో మొత్తం తీసుకెళ్తున్నారు వచ్చి బూట్లు అయిపోయినాయి అనుకో, రేపు ఉంది నీకు.
తీసుకెళ్ళి నీ మెల్ల కట్టుకో, నీ మెల్ల కట్టుకు తిరగరా.
నువ్వు చెప్పుడు మెల్ల కట్టుకో మరి, ఎందుకు వేసుకున్నా మరి?
నాకేం పనిరా, నాకేం పని? నీకు లేక అడుక్కునేవాడు అనుకున్నావేంది?
అటు కాలు కాలుతున్నాయి మరి.
నా బరి కొట్టు కాళ్ళు కలితే నీకే వచ్చిన లాభం ఏంద్రా?
రేపు బర్రెకి 5,000 రూపాయలు వసూలు చేపిస్తా.
నీకేం నష్టం రా? ఆహా నీవా? నీ శాతం చూసుకో.
నీ చేత ఖచ్చితంగా చూడు.
ఏ పోరా, నీ శాతం చూసుకో చూసుకో.
రేపు
5,000 కాదు 5 పైసలు కూడా కట్టను నీకు.
సర్పంచ్ వస్తున్నాడు రేపు.
ఏ సర్పంచ్ వస్తే నువ్వు సర్పంచ్ వస్తే నాన్నేం చేస్తాడు?
అట్లా చెప్పులు కానీ
ఆడేం చేస్తాడు నువ్వేం చేస్తావు యాదవా? ఆడేం చేస్తాడు నువ్వేం చేస్తావు యాదవా? ఏంది నువ్వు చెప్తుంది?
నువ్వు అట్లా కాలు కాలుతున్నాయి చదువుతున్నా.
ఏ కాలు కాస్తే నీకేమరా, నీకేమరా? నా ఇష్టం రా.
పేపర్లు వేసారు మోగ జీవులు హింసించకూడదని.
ఏ ఎవడు ఆడవుడు ఆడి పేపర్ రాస్తాను నువ్వు మాటలు రావురా, రావు.
బరుగొడ్లకి మాటలు వచ్చా చదువుతాయా? నీ కాలు కాలుతుంది నీకు తెలుసు, దాన్ని తెలుసుద్దా?
నా కాళ్ళు కాస్తారా నేను వేసుకుంటారా బరిగొడ్డు కాదు.
అయ్యేళ్ళు కొనుక్కొచ్చుకుంటా సెంటర్కి వెళ్ళా.
ఏ ఎన్నారు నీ చెప్తే ఇనేదేంద్రా పో.
నువ్వు అర్థం చేసుకోవాలి నువ్వు.
ఏ నీ చెప్పాలా? నువ్వు చేస్తే నేను రావాలా?
అంటే పాలు పిండుకొని అమ్మేసుకోవడం వాటిగా.
అమ్ముకుంటాం రా, మా ఇష్టం, మా పాలు మా ఇష్టం.
ఇప్పుడు నీ మీద కేసు పెడతా అంటున్నారా సర్పంచ్ కేసు పెడతా అంటున్నా.
పెట్టుకో పెట్టుకోవా. ఏం చేస్తావు నువ్వు సార్?
నువ్వు బూట్లు కారా ఉన్నాయనుకో చదువుతున్నా రోడ్డు మీద బర్రెలు మొత్తం తీసుకెళ్ళిపోతారు వచ్చి.
చూద్దాపా, నువ్వు కేసు పెట్టినప్పుడు చూద్దాం, నీ వల్ల అయితే చూసుకోపో.
ఇగో
మర్యాద కూడా వెళ్ళు.
నేను చెప్పేది ఇంటే మంచోడు అవుతావు, లేదంటే నేను తీసుకెళ్ళిపోతారక.
ఏంద్రు నువ్వు చెప్పేదే? ఏంద్రు నువ్వు చెప్పేదే? తీసుకెళ్ళినప్పుడు చూద్దాం పోరా.
బరిగొడ్లు లేకుండా చేస్తారు నీకు.
ఏ ఏంద్రు నువ్వు తీసుకెళ్ళేది?
నువ్వు
రే నీకే చేస్తున్నా రే, నీకే చేస్తున్నా రే.
బర్రు బర్రు
ఏదవ్వా వచ్చేందుకు చంపేస్తాను.
నువ్వు కాడ బరిగొడ్లు లేకుండా తీసుకెళ్తారు చదువుతున్నా, కేసు పెడతారు.
ఏది నీ వల్ల రావద్దంటే వస్తాయింద్ర మళ్ళీ. ఏంది నీకే చేస్తున్నా? రావద్దన్నాగా వెళ్ళా.
నువ్వు సర్పంచ్ చెప్పొచ్చు ఆ మాట.
ఓ సర్పంచ్ నాకు గర్పంచ్ చెప్పింది పోరా. ఏంద్ర నన్ను హింసిస్తావు? నీకు కాదంటే చెప్తున్నా ఏరా ఎదవా, నీ కాదంటే చెప్తున్నా సన్నాసిన. వెళ్ళరా రే పోరా, రే పిట్ల పట్టే లంచం వెళ్ళరా, నీకు చెప్తే నీ సమాధానం.
మైషాప్ మొహం కూడా నీకు చెప్తే అర్థం కావట్లేదు నీకు.
వెళ్ళా.
నువ్వు వస్తారా బరిగొడ్లు తోలుకేమంటే చెప్పు.
నేను రాను, నేను రాను పో, నేను రాను. ఏం చేసుకుంటా చేసుకో, రాను రాను.
రావు నువ్వా? రావుగా. ఆ బరిగొడ్లు తోలుకెళ్ళి నేను అవి పడాలు చదువుతా. అవి పడాలు చదువుతా.
వెళ్ళి బరిగొట్టు కడతా, బరిగొట్టు బరిగొట్టు కడతా.
ఆగు ఆగు, నా అయిపోయి, ఆగు అయిపోయావు.
సర్పంచ్ చేస్తా నువ్వేం చేస్తారా? ఎంతో లంచా వచ్చా వచ్చా లంచా చంపేస్తారా?
నువ్వు ఆగు, నువ్వు ఆగు. సరే కొట్టు, నువ్వు చదువుతా కొట్టు, ఆగు, నువ్వు కొట్టు.
రావద్దు రావద్దని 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 రావద్దని.
ఏయ్ ఏయ్.